Hello everyone, welcome back to our channel. నేను మీ సుమా. ఈరోజు రెసిపీ వచ్చేసి మక్క గట్క అండి. మొక్కజొన్న గట్క అని కూడా అంటారు. ఇది చేయటం చాలా సులభం అండి. ఈ గట్కను మటన్తో, చికెన్తో, పాయాతో, సాంబార్తో, పప్పుతో, ఆఖరికి పచ్చడితో కూడా చాలా బాగుంటుంది. పెరుగుతోటైతే ఇంకా కమ్మగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఈ మక్క గట్కను మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోయి చూసేద్దాం. నేనైతే ఇక్కడ సాంబార్తో ఎంజాయ్ చేసేసానండి. చాలా అంటే చాలా రుచిగా ఉంది. మా అమ్మగారు చేశారు, చాలా బాగుందండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోయి చూసేద్దాం. ఈ మక్క రవ్వ మనకు ఏ సూపర్ మార్కెట్లో అయినా దొరుకుతుందండి. చూడండి, ఈ విధంగా ఒక గంట 2 గంటల పాటు చక్కగా 2-3 సార్లు బాగా కడిగేసేసుకొని నానపెట్టేసేసుకోవాలి. ఇలా నానపెట్టేసేసుకొని స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసేసుకొని నేనైతే ఇక్కడ ఒక గ్లాస్ వరకు తీసుకున్నానండి. ఒక గ్లాస్కి 4 గ్లాసుల వరకు వాటర్ వేసుకోవాలి. ఈ విధంగా వాటర్ వేసేసుకొని కొద్దిగా అంటే రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. ఈ గ్లాస్ తోటే రవ్వ తీసుకున్నానండి, మొక్కజొన్న రవ్వ. ఇదే గ్లాస్తో వాటర్ తీసుకోవాలి. వాటర్ బాగా మరిగాక ఈ రవ్వను ఇందులో వేసేసుకోవాలి. మొక్కజొన్న రవ్వను ఇలా వేసేసుకొని ఫ్లేమ్ సిమ్లో పెట్టేసి ఉడికించుకోవాలి. ఇది సాఫ్ట్గా ఉడికే వరకు ఉడికించుకోవాలండి. దీనికి ఇంకా ఎక్కువ ఏం అవసరం లేదండి, జస్ట్ వాటర్ ఉప్పు ఉంటే సరిపోతుంది. ఫ్లేమ్ సిమ్లో పెట్టేసి ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిందో లేదో చెక్ చేసేసుకొని మూత పెట్టేసి చక్కగా మనము ఉడికించేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉడికించేసేసుకొని మంచిగా సాంబార్తో, పప్పుతో, నాన్ వెజ్తో ఎంజాయ్ చేసేసేయండి. మా ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొద్దిగా నెయ్యి వేసేసుకొని సాంబార్ వేసేసుకొని తిన్నారంటే ఆహా అనాల్సిందే అండి, అంత రుచిగా ఉంటుంది. Thank you for watching. Bye everyone.